సిద్దిపేటలో అర్ధరాత్రి నుంచి హైడ్రామా కొనసాగుతుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులు పోటాపోటీ నిరసనలతో ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ శ్రేణులు నల్ల బ్యాడ్జీలు ధరించి అంబేద్కర్ సర్కిల్లో ధర్నా దిగారు. బీఆర్ఎస్ శ్రేణులు నిరసనకు పోటీగా కాంగ్రెస్ కార్యకర్తలు బైక్ ర్యాలీ చేపట్టారు. కాంగ్రెస్ శ్రేణులను పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
అన్నా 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 దిష్టి బొమ్మ దగనం రాలే అన్న, మేము ఈయనే ఉన్నాం క్యాంప్ ఆఫీస్ దగ్గర. ఒక్క నిమిషం అన్న, నేను వేస్తా. నేను ఒక్క నిమిషం అన్న. ఫ్లెక్సీ చింపారు కదా ఇక్కడ నిన్న రాత్రి కట్టిన బిజీ యాప్లో పంపిస్తాం అన్నా. అన్నా అన్నా అన్నా.
సిద్దిపేటలో అర్ధరాత్రి నుంచి హైడ్రామా కొనసాగుతుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులు పోటాపోటీ నిరసనలతోటి ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ శ్రేణులు నల్ల బ్యాడ్జీలు ధరించి అంబేద్కర్ సర్కిల్లో ధర్నాకు దిగారు. బీఆర్ఎస్ శ్రేణులు నిరసనగా పోటీగా కాంగ్రెస్ కార్యకర్తలు బైక్ ర్యాలీ చేపట్టారు. కాంగ్రెస్ శ్రేణులను పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సిద్దిపేటలో అర్ధరాత్రి నుంచి హైడ్రామా కొనసాగుతుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులు పోటాపోటీ నిరసనలతో ఉద్రిక్తత నెలకొంది. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. సునీల్,
రైతు రుణమాఫీ విషయంలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు రాజీనామా చేయాలి అని చెప్పేసి కాంగ్రెస్ శ్రేణులు రాత్రే సిద్దిపేటలో హంగామా చేశాయి. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ క్యాంప్ కార్యాలయంలో కూడా చొచ్చుకుపోయారు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీలన్నింటినీ చించివేశారు. ఈ క్రమంలో అక్కడికి చేరుకున్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలతో వాగ్వాదానికి దిగారు. వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అది చినికి చినికి గాలివానలా మారింది. ఇప్పటి వరకు కూడా సిద్దిపేటలో హైటెన్షన్ వాతావరణం అయితే కొనసాగుతోంది. ఒకవైపు ఆ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంపై బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణుల దాడికి నిరసనగా బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఆ నల్ల బ్యాడ్జీలు ధరించి నల్ల కండువాలతో వాళ్ళు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అక్కడ రోడ్డుపై బైఠాయించారు. వాళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్లకు తరలించారు. మరోవైపు బీఆర్ఎస్ కార్యకర్తలు సీఎం దిష్టి బొమ్మను కూడా దహనం చేశారు. ఆ ఈ క్రమంలో వాళ్ళని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎక్కడికక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలను పోలీసులు అడ్డుకొని పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి పూజల హరికృష్ణ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. ఆ హరీష్ రావు రాజీనామా చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ వాళ్ళు ఇటు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వైపు వచ్చేందుకు ప్రయత్నించారు. వాళ్ళని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఉదయం నుంచి కూడా ఇటు కాంగ్రెస్ మరోవైపు బీఆర్ఎస్ ఆందోళనతో సిద్దిపేట ఆ సిద్దిపేటలో ఉద్రిక్త వాతావరణం నెలకొందని చెప్పాలి. క్యాంప్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున పోలీసులు చేరుకున్నారు. మరోవైపు ఇటు ర్యాలీగా వస్తున్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలను కావచ్చు, సిద్దిపేట ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన కూడా పోలీసులు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ప్రస్తుతం సిద్దిపేటలో హైటెన్షన్ వాతావరణం కొనసాగుతా ఉంది. ఒకవైపు బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. సీఎం డౌన్ డౌన్ అని నినాదాలు చేసుకుంటూ వాళ్ళు రోడ్డు ఎక్కారు. ఇక కాంగ్రెస్ కార్య కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు ఇటు హరీష్ రావు రాజీనామా చేయాలి, ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ చేసింది, మొన్న ఆ లోక్సభ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఆగస్టు పదిహేను లోపు ఖచ్చితంగా రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఆ మేరకు మూడు విడతలుగా రైతులకు రుణమాఫీ చేశారు. రెండు లక్షల వరకు రుణం ఉన్నటువంటి రైతులందరికీ కూడా విముక్తి కల్పించారని చెప్పేసి కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ఆ మేరకు ఖచ్చితంగా హరీష్ రావు డిమాండ్ చే హరీష్ రావు రాజీనామా చేయాలి అని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇది చినికి చినికి గాలివానలా మారింది. ఈ రోజు అంతా ఇప్పటి వరకు కూడా ఉదయం నుంచి ఇప్పటి వరకు ఈ హైటెన్షన్ వాతావరణం కొనసాగుతా ఉంది. ఇక ఎక్కడికక్కడ పోలీసులు ఇటు కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులను కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులను అడ్డుకుంటున్నారు. వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్లకు తరలించినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఇక ఈ మధ్యాహ్నం తర్వాత ఎమ్మెల్యే హరీష్ రావు సిద్దిపేటకు రాబోతున్నారు. ఇటు కాంగ్రెస్ కార్యకర్తల దాడిలో ధ్వంసమైనటువంటి క్యాంప్ ఆఫీస్ ను పరిశీలించబోతున్నారు. ఇక ఆయన ఒక ట్వీట్ కూడా చేశారు, కాంగ్రెస్ కార్యకర్తలు గుండాల్లా వ్యవహరిస్తున్నారు, క్యాంప్ కార్యాలయం ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంపై దాడి చేశారు, వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా డీజీపీని డిమాండ్ చేశారు. ఇక ఇదంతా కూడా ఇంకా కొంత ఈ హైటెన్షన్ అంతా కూడా కొనసాగుతా ఉంది. ఈ హరీష్ రావు ఈ మధ్యాహ్నం సిద్దిపేటకు రాబోతున్నారు. మరి హరీష్ రావుని అడ్డుకునే విధంగా ఆయన కాన్వాయ్ని కావచ్చు, ఆయన వాహనాన్ని అడ్డుకునే విధంగా కూడా కాంగ్రెస్ శ్రేణులు అయితే ప్లాన్ లో ఉన్నాయి. మరి పోలీసులు ఎక్కడికక్కడ ముందస్తుగా బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరిని కూడా బయటికి రాకుండా పోలీసులు అయితే అడ్డుకుంటున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే చాలా మంది బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ కి తరలించారు. మరోవైపు ఇంకా కూడా తమకు రుణమాఫీ కాలేదు అని చెప్పేసి కూడా సిద్దిపేట సిద్దిపేట నియోజకవర్గం చిన్న కోడూరులో రైతులు రోడ్డెక్కారు. వాళ్ళు కూడా అక్కడ రాస్తారోకో చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక మొత్తం మీద చూస్తే సిద్దిపేటలో ఈ అర్ధరాత్రి వరకు ఈ హైటెన్షన్ వాతావరణం కొనసాగుతుంది.
Right
Soujanya.
right thank you Sunil. సిద్దిపేటలో అర్ధరాత్రి నుంచి హైడ్రామా కొనసాగుతుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులు పోటాపోటీ నిరసనలతో ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ శ్రేణులు నల్ల బ్యాడ్జీలు ధరించి అంబేద్కర్ సర్కిల్లో ధర్నాకు దిగారు. బీఆర్ఎస్ శ్రేణులు నిరసనకు పోటీగా కాంగ్రెస్ కార్యకర్తలు బైక్ ర్యాలీ చేపట్టారు. కాంగ్రెస్ శ్రేణుల్లో పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
Soujanya, good afternoon. So తెలంగాణలో ఒక పోటాపోటీ రాజకీయ వాతావరణం కనిపిస్తోంది. నిన్న అర్ధరాత్రి హరీష్ రావు క్యాంప్ ఆఫీస్ పైన జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో, క్యాంప్ ఆఫీస్ పైన దాడి చేయడం, క్యాంప్ ఆఫీస్ పైకెక్కి ఆ ఫ్లెక్సీలు చింపేయడం, కొంత వస్తువుల్ని ధ్వంసం చేసినటువంటి క్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా అంతే తీవ్రంగా స్పందిస్తున్నారు. ఒక రకంగా సిద్దిపేట, మెదక్ జిల్లా మొత్తం కూడా ఒక హై అలర్ట్ వాతావరణం కనిపిస్తోంది, ఒక హై టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. పోలీసులకు అటు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మధ్యలో తోపులాటలు కూడా జరుగుతున్నాయి. సో రైతు రుణమాఫీకి సంబంధించి హరీష్ రావు చేసినటువంటి సవాల్ నేపథ్యంలో హరీష్ రావు రాజీనామాకు సిద్ధమా, హరీష్ రావు రాజీనామా చేయాలంటూ కూడా నల్ల ఫ్లెక్సీలను అటు సిద్దిపేటలో కానీ, మెదక్ జిల్లాలో కానీ, హైదరాబాద్ లో కానీ నల్ల ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ నిరసన తెలపడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో అటు రుణమాఫీ అనుకున్న రుణమాఫీ ఏంటి, ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి కేవలం పదిహేడు వేల కోట్ల రూపాయలు మాత్రమే రుణమాఫీ చేస్తే ఇదెక్క రుణమాఫీ, రేవంత్ రెడ్డి నువ్వు రాజీనామా చేయి, చెప్పేది కొండంతా చేసేది రవ్వంతా అంటూ కూడా ఇట్లాంటి నినాదాలతోటి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలంటూ హరీష్ రావు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నాయకత్వం కార్యకర్తలతో కూడా ఇటు హైదరాబాద్ లో అటు మెదక్ సిద్దిపేటలో ఫ్లెక్సీలు కడుతున్నారు. ఇప్పటికే హరీష్ రావు పై ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు అన్ని కూడా అటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు చింపేస్తుంటే, రేవంత్ రెడ్డిపై ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు చింపేస్తున్నారు. సో ఒక రకంగా పొలిటికల్ వార్ సిచ్యువేషన్ మాత్రం నడుస్తోంది. ఇక దీనిపైన మరికాసేపట్లోనే హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. సో మీడియా వేదికగా ఆయన మాట్లాడబోతున్నారు. సో ఏదైతే రుణమాఫీకి సంబంధించి ఆయన చేసినటువంటి సవాల్ ఉందో ఆ సవాలుకు కట్టుబడి ఉన్నాను, బట్ ప్రభుత్వమే ఆ సవాలుకు కట్టుబడి లేదు. సో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి రాజీనామా చేయాల్సిందే అంటూ కూడా డిమాండ్స్ వినిపిస్తున్నాయి. రైతుల్ని మోసం చేశారు అంటూ కూడా ఒక డిమాండ్ ను, ఒక ఒక వాదనను ప్రభుత్వం ప్రతిపక్షం వినిపిస్తోంది, ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తూ. ఇట్లా నేపథ్యంలో అటు కాంగ్రెస్ పార్టీ పైన కూడా విమర్శలు చేస్తోంది. అంటే ఒక ఇట్లాంటి కొట్టుకునే రాజకీయాలు, ఒక ఉద్రిక్తమైనటువంటి రాజకీయాలకు కాంగ్రెస్ పార్టీ తెరలేపుతోంది. దాడులు దిగేటువంటి సాంప్రదాయం తెలంగాణలో లేదు, రాజకీయ యుద్ధ వాతావరణం తెలంగాణలో లేదు. సో అట్లాంటిది ఇట్లా ఆఫీసుల పైన, కార్యాలయాల పైన దాడులకు దిగేటువంటి ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. అటు మొహబ్బత్ కా దుకాన్ అంటూ రాహుల్ గాంధీ చెప్తుంటే, బట్ తెలంగాణలో మాత్రం ఇట్లాంటి కొట్టుకునేటువంటి సాంప్రదాయాన్ని, యుద్ధ వాతావరణాన్ని తలపిస్తోందంటూ కూడా ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించి మరికాసేపట్లో అటు హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. మరోవైపు ఈ దాడికి సంబంధించి హరీష్ రావు కార్యాలయం C M O I mean Harish Rao M L A camp office పైన వేసినటువంటి దాడి నేపథ్యంలో ఇప్పటికే కేటీఆర్ కూడా రెస్పాండ్ కావడం జరిగింది. సో ఈ దాడి ఒక హేయమైనటువంటి చర్య, ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి దాడులకు తావులేదు, తెలంగాణలో అట్లా అసలు ఇట్లాంటి దాడులకు తావులేదు అంటూ కూడా కేటీఆర్ దీనిపైన ఇప్పటికే స్పందించడం జరిగింది. సో ఏం చేయాలి చూడాలి ఒకసారి. అంటే దీనిపైన ఇప్పటికే మెదక్ జిల్లా మొత్తం కూడా అట్టుడుకుతోంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అన్ని జిల్లాలో కూడా అటు రైతు బంధు, రైతు రుణమాఫీ చేయలేదు, పూర్తి స్థాయిలో రైతులకు మోసం చేసిందంటూ కూడా ప్రతిపక్ష నాయకులు ఇప్పటికే ఎక్కడికక్కడ నిరసనలు, ధర్నాలు చేపడుతున్నారు. మరోవైపు హరీష్ రావు విషయంలో మాత్రం కొంచెం కాంగ్రెస్ పార్టీ అడుగు ముందుకేసిందా, కాంగ్రెస్ పార్టీ నేతలు అత్యుత్సాహం ప్రదర్శించారా? రాత్రికి రాత్రి అంటే మాటలతో దాడులు చేసుకోవడం వేరు, మాటలతో ఒకరినొకరు విమర్శించుకోవడం వేరు, బట్ ఇట్లా ఆస్తులు ధ్వంసం చేయడం వేరు. సో ఎంత రెచ్చగొట్టే మాటలు ఉన్నా కానీ మాటకు మాట సమాధానం చెప్తూ రాజకీయంగా గెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఆస్తులు ధ్వంసం చేస్తే అది ఖచ్చితంగా ప్రజాధనం, ప్రజల ఆస్తులు ధ్వంసం చేసినట్టు. ఎందుకంటే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు అనేటి ఎమ్మెల్యేల వ్యక్తిగతం కాదు, అది ప్రజా ధనంతో కట్టినటువంటిది, అది ప్రభుత్వ ఆస్తిగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లాంటి నేపథ్యంలో ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడానికి ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా ఈ ఆగ్రహావేశాలు తెలంగాణలో తావులేదు అంటూ కూడా అటు ప్రతిపక్ష నేతలు మాట్లాడుతున్నారు. మరి కాసేపట్లో హరీష్ రావు దీనికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. రైతు రుణమాఫీ అనుకున్నంత చేయలేదు, కేవలం పదిహేడు వేల కోట్ల రూపాయలు మాత్రమే చేశారు. దరిదాపు నలభై లక్షల మంది రైతులు వాళ్ళ అంటే నలభై లక్షల మంది రైతులకు ఇస్తామన్నారు. వీళ్ళ లెక్క ప్రకారం అరవై లక్షల మంది రుణమాఫీ తీసుకున్నారు. బట్ నలభై లక్షలకు మాత్రమే రుణమాఫీ చేస్తామని చెప్పి కేవలం ఇరవై రెండు లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ రుణమాఫీ చేశారు. అది కూడా పదిహేడు వేల కోట్ల రూపాయలు మాత్రమే, అంటే సగంలో సగం మాత్రమే చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు మొదటి దఫానే దరిదాపు పదిహేడు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తే వీళ్ళు మూడు దఫాల్లో పదిహేడు వేల కోట్ల రూపాయలు చేసి కనీసం అసలైనటువంటి లబ్ధిదారులకు కూడా రుణమాఫీ అందలేదు. అవసరమైతే కొడంగల్కు వెళ్దాం, ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం కొడంగల్లో ఎంతవరకు రుణమాఫీ జరిగిందో అక్కడ రైతుల్ని అడిగి తెలుసుకుందాం. ఒకవేళ రుణమాఫీ జరిగినట్టుగా పూర్తి స్థాయిలో జరిగితే గనక అసలు పూర్తిగా రాజకీయాల సన్యాసం తీసుకుంటా రాజకీయాలకి దూరం అవుతా అంటూ ఇప్పటికే కేటీఆర్ ఒక సంచలనమైనటువంటి కామెంట్ చేయడం జరిగింది. అటు హరీష్ రావు కార్యాలయం పైన చేసినటువంటి దాడి పైన కూడా కేటీఆర్ రెస్పాండ్ అయ్యారు. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా రెస్పాండ్ అవుతున్నారు. మొత్తానికి అటు మెదక్ జిల్లా సిద్దిపేట మొత్తం కూడా ఒక హై అలర్ట్ వాతావరణం కనిపిస్తోంది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ర్యాలీలు, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల నిరసనలతో ఒక రకమైనటువంటి అలజడి మాత్రం కనిపిస్తోంది, ఉద్రిక్తమైనటువంటి వాతావరణం కనిపిస్తోంది. పోలీసులు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఇంకొక వైపు దాడి చేసిన వాళ్ళను పోలీసులు ఎందుకు అదుపులోకి తీసుకోవట్లేదు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు క్వశ్చన్ చేస్తున్నారు. సో ఈ గాలి ఎటు ఎటు తిరగబోతోంది, చినికి చినికి గాలివానగా మారబోతోందా, ఎట్లా ఉండబోతోంది, హరీష్ రావు ప్రెస్ మీట్ లో ఏం మాట్లాడబోతున్నారు, దీనికి సంబంధించి ఈ దాడికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నుంచి అంటే ప్రభుత్వం నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ వస్తుందనేది మాత్రం వేచి చూడాల్సిందే. Soujanya.
Right, thank you Srikanth.